ఇప్పుడు మామూలుగా ఒక అడవి ఉంది. ఒక అడవిలో ఒక చెట్టు పెద్దది ఉంది, స్టాండీస్ పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టులో ఒక కాకి కూర్చొని ఉంది. కాకి, ఆ కాకి కూర్చొని ఉంది. తర్వాత ఇంకొద్దిసేపటికి కోయిల వచ్చింది. కోయిల ఊ అని వచ్చింది, కూర్చొని ఉంది. ఏయ్ ఏంది నా చెట్టు మీద వచ్చినావు, వెళ్ళిపో అని చెప్పి కాకి దాన్ని గదిరించింది. దాన్ని ఏమనుకోకుండా కోయిల వెళ్ళిపోయింది. ఇంకో కొద్దిసేపటికి మళ్ళీ పావురం వచ్చింది చెట్టు మీదకు. ఆ పావురాన్ని కూడా ఆ కాకి గర్వంగా, ఏంది ఇది నా చెట్టు, నీ చెట్టు వెళ్ళిపో అని చెప్పి వెళ్ళిపోయింది. పావురం వెళ్ళిపోయింది. అలా వెళ్ళిపోతుంది. తర్వాత కింద పోతా ఉంది తాబేలు, మల్లం పోతా ఉంది. తర్వాత మళ్ళీ పోతా ఉంటే అయిపోయి నింత మల్లం పోతున్నావు నువ్వు, అయిపోయి నువ్వు చేరినట్టే చెరువు ఈరోజు అని చెప్పేసి దాన్ని ఎగతాళి చేసింది. అంటే దానికి పవర్ అని తెలుసు కాబట్టి తాబేలు అది ఏ మాట అనలేదు. కాకిని ఏ ఒక్క మాట అనలేదు, ఎందుకంటే తాబేలు తెలుసు, నేను ఏమంటే తెలుసు కాబట్టి అది ఏమనింది, ఏమనలే, ఊరికే అయిపోయింది. తర్వాత ఆ కాకికి చాలా దప్పిక వేసింది, చాలా దప్పిక వేసింది, నీళ్ళు దాహం వేసింది. ఆవిడంతా తిరిగింది, ఎక్కడ నీళ్ళు కనబడలేదు, ఎక్కడ గుంతలు లేవు, నీళ్ళు లేవు, ఎడారి మాదిరిగా ఉంది. తర్వాత లాస్ట్ వచ్చి చూస్తే ఒక చెట్టు కింద ఒక చిన్న కుండ ఉంది. ఆ కుండలో ఉన్న నీళ్ళు. ఆవిడ కాకి దాహం వేసింది కదా, ఆ కుండలో తొందరగా వెళ్ళిపోయింది, లోపలికి పోయి తాగుతూ ఉంది. తాగేసింది నీళ్ళేమో. తాగిన తర్వాత అది రెక్కలు ఉన్నాయి కదా, ఇరుక్కుపోయినాయి కుండలో, బయటికి రాలేదు. ఎంత కొట్లాడుతుంది, ఇబ్బంది పడుతూ ఉంది, రావడం లేదు, రావడం లేదు, చాలా ఇబ్బంది పడుతుంది. ప్రయత్నం చేసింది, ప్రయత్నం చేసింది, రాలే. తర్వాత ఆ కోయిల వినపడింది. పోతా ఉంటే అక్కడ కోయిల బయట పోతా ఉంది, కూ కూ అని పోతా ఉంది. పోయినప్పుడు అది వినిపించింది. అప్పుడు పిలిచింది, మిత్రమా మిత్రమా, కోయిల మిత్రమా, నేను ఇరుక్కుపోయినాను కొద్దిగా రా అని చెప్పి అడిగింది. అది వెంటనే వచ్చింది, ప్రయత్నం చేసింది, కాకిని తీయడానికి ప్రయత్నం చేసింది. రెక్కలు ఇరుక్కుపోయినాయి కదా, కోయిల చేత కాలేదు. మళ్ళీ తాబేలు పోతా ఉంది, తాబేలు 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 రా, ఇక్కడ ఒకటి ఇరుక్కుపోయింది ఇక్కడ కాకి అని చెప్పి అడిగితే వెంటనే వచ్చింది తాబేలు. వచ్చి దాని కాళ్ళతో ఒక దెబ్బ వేసేసింది, కుండని ఇటు దెబ్బేసింది. వెంటనే కుండ పగిలిపోయింది. అప్పుడు కాకి బయటకు వచ్చింది. అప్పుడు ఏమనింది కాకి, సారీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, అనరాదు మాటలు అన్నాను గర్వంగా, ఆ మాటలు ఏవి కూడా మీరు మనసులో పెట్టుకోకుండా నన్ను కాపాడ్డారు, చాలా thanks అని చెప్పి చెప్పింది. కాబట్టి మనలో కూడా గర్వం ఉంటుంది, ఆ గర్వం మనం చూపించకూడదు. నాకే వస్తాయి కదా అన్నీ, గర్వం వద్దు. వస్తుందా? ఓకే, ఊరికే ఉండు, సైలెంట్ ఉండు అంతే. నీకు రాదా ప్రయత్నం చెయ్యి, అన్నా కదా. అంటే అంత వస్తుందని చెప్పేసి గర్వపడకూడదు, నాకేం రాదని చెప్పేసి డీలా పడకూడదు. చూడండి తాబేలు మళ్ళీ పోతా ఉంది, కానీ దాని పవర్ చూడండి, చేసిందా లేదా? దాని పవర్ ఏంటి, అక్కడ కుండల్ని బద్దలు కొట్టేసింది. అవునా? అంటే ప్రతి ఒక్క మనిషికి టాలెంట్ ఉంటుంది, కానీ మనం దాన్ని కనిపెట్టాల, దాన్ని ప్రయత్నించాల. కొంచెం బాగా రాస్తుంటారు, వాళ్ళు కింగ్ అయిపోతారు. ఇంకొంచెం బాగా డ్రాయింగ్ చేస్తుంటారు, వాళ్ళు చదివేకి రాదు. ఇంకొకటి బాగా పరిగెత్తకు వస్తుంటుంది, గేమ్స్లో బాగుంటాడు వాడు, చదువులో వీకుంటాడు. కాబట్టి ప్రతి ఒక్క మనిషికి ఏదో స్కిల్ ఉంటుంది, ఆ స్కిల్ని మనము బయట పెట్టాల.
మనం పుట్టినాము అంటే ఖచ్చితంగా ఏదో స్కిల్ ఉంటుంది, దాన్ని మనము బయటకు పెట్టే ప్రయత్నం చేయాలి. కాబట్టి మనం రాదు అని ప్రయత్నం చేయకూడదు. మనం రాదనుకుంటే నిలబడకూడదు. ప్రయత్నం చేస్తూ ఉంటే మనం ఏదైనా సాధిస్తాం. ఇంతవరకు చిన్నలు పెద్దవాళ్ళు అంతా కూడా ఉద్యోగం పొందినారు, రికార్డ్ సృష్టిస్తున్నారు అంటే వాళ్ళకి ఏమొస్తుందో వాళ్ళు దాని మీద మనసు పెట్టారు, ప్రాక్టీస్ చేశారు. Practice, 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 practice. అలా ప్రాక్టీస్ చేయడం వల్ల, చిన్న కష్టపడడం వల్ల, చిన్న బాగా చదువుకోవడం వల్ల, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పిన మాట వినడం వల్ల, ఉపాధ్యాయులు చెప్పిన మాట వినడం వల్ల, వాళ్ళు ఆడుకోకపోవడం వల్ల, బయట తిరగకపోవడం వల్ల, పనికి మాలిన పనులు చేయకపోవడం వల్ల వాళ్ళు ఇప్పుడు ఉద్యోగాలు వస్తున్నాయి, ఉద్యోగంలో ఉన్నారు, వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు, ఇబ్బంది పడకుండా ఉన్నారు వాళ్ళు, అదే కదా.